మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లోని Gandhi Bhavan లో మరికాసేపట్లో కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ భేటీ జరగనుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక జరగబోతున్న మొదటి PAC సమావేశమన్న సంగతి తెలిసిందే. అత్యున్నత నిర్ణయాక మండలి అయిన PAC సమావేశం కీలకంగా మారింది. అయితే PACలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, పార్టీకి చెందిన ముఖ్యనేతలు పాల్గొననున్నారు. కాగా ఈ PAC సమావేశంలో ప్రధానంగా నామినేటెడ్ పదవులపై చర్చించనున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.